హలో గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శౌర్య కోసం రామలక్ష్మి ఎదురు చూస్తూ ఉంటుంది. ఎలాగెలాగైనా ప్రశాంత్ బండారం బయట పెట్టాలి అని శౌర్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ శౌర్య మాత్రం ఆ వీడియో డిలీట్ చేస్తాడు కదా. శౌర్య ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు, ఎలాగెలాగైనా నిజాలు బయట పెట్టాలి అని ఈ విధంగా శౌర్య అనుకుంటూ వెంటనే రామలక్ష్మి దగ్గరికి వస్తాడు. వెంటనే రామలక్ష్మి శౌర్యని చూసి వెంటనే శౌర్య దగ్గరికి వస్తుంది. ఏమైంది సార్, వీడియో తెచ్చారా? ఈ వీడియో కోసం ఎన్ని రోజుల నుంచి చూస్తున్నా సార్, ఎలాగెలాగైనా ప్రశాంత్ బండారం బయట పెట్టాల్సిందే సార్, త్వరగా వీడియో ఇవ్వండి సార్, మా ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఒక్కదాన్ని వచ్చాను సార్, ఆ వీడియో త్వరగా ఇస్తే ఇంటికి వెళ్ళి ఆ బండారం బయట పెడతాను సార్ అని ఈ విధంగా శౌర్యతో అంటుంది. కానీ శౌర్య మాత్రం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. శౌర్య మాత్రం వాళ్ళ అమ్మ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. వాళ్ళమ్మ ఈ విధంగా అంటుంది, రామలక్ష్మి కోసం మీ తమ్ముడు చనిపోయినా ఏం లేదా అని ఈ విధంగా శౌర్య వల్ల అమ్మ అంటుంది. ఆ మాటలు తలుచుకుంటూ ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. వెంటనే రామలక్ష్మి మాత్రం ఏమైంది సార్, ఏం మాట్లాడతలేరు అని ఈ విధంగా రామలక్ష్మి అంటుంది. సార్ త్వరగా ఇవ్వండి సార్ ఆ వీడియో, త్వరగా ఇంటికి వెళ్ళిపోతాను అని ఈ విధంగా శౌర్య సార్తో ఈ విధంగా అంటుంది. శౌర్య మాత్రం రామ ఏం వీడియో రామ, ఆ వీడియో నాకు కనిపించడం లేదు అని ఈ విధంగా రామతో ఈ విధంగా అనగానే రామలక్ష్మి మాత్రం షాక్ అవుతూ ఉంటుంది. ఆద్య ఈ విధంగా మనసులో అనుకుంటుంది, రామలక్ష్మి త్వరగా రా రామలక్ష్మి, నువ్వు ఆ వీడియో పట్టుకొస్తే పెద్దనాన్నతో ఎలాగోలాగైనా శౌర్య సార్ శౌర్యనున్ను రామలక్ష్మిని ఇద్దరిని పెళ్లి చేస్తా అని పెద్దనాన్న అన్నాడు కదా రామలక్ష్మి, త్వరగా రా రామలక్ష్మి అని ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ రామలక్ష్మి మాత్రం బ్రతిమిలాడుతూ ఉంటుంది. సార్ ప్లీజ్ సార్ ఆ వీడియో ఇవ్వండి సార్, ల్యాప్టాప్ ఉందంటే అందులో వీడియో కూడా ఉంటుంది కదా సార్, ప్లీజ్ సార్ ఎలాగలాగైనా ఆ వీడియో నాకు ఇవ్వండి సార్, ఆ వీడియో మా నాన్నకు చూపిస్తేనే కదా సార్ మా నాన్న నమ్ముతాడు, అంత దూరం నుంచి మా నాన్నకు చెప్పకుండా నీ దగ్గరికి వస్తే మీరేంటి సార్ ఇప్పుడు ఈ వీడియో లేదని చెప్తున్నారు అని ఈ విధంగా బాధపడుతూ రామలక్ష్మి ఏడుస్తూ శౌర్యకు చెప్తూ ఉంటుంది. అయినా ఆ వీడియో ఏమైంది సార్, చెప్పండి సార్ చెప్పండి అని ఈ విధంగా రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది.
కానీ శౌర్య మాత్రం ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. చాలా బాధపడుతూ ఉన్నాడు. సార్ చెప్పండి సార్, అది నీ ల్యాప్టాప్లోనే కదా సార్ ఉంటుంది, ఇప్పుడు లేదని చెప్తున్నారు అని ఈ విధంగా రామలక్ష్మి అడగగానే ఇక కోపంతో ఆ వీడియో నేనే డిలీట్ చేశాను అని ఈ విధంగా చెప్పగానే రామలక్ష్మి మాత్రం చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఆ వీడియో ఎందుకు డిలీట్ చేశారు సార్? ఆ వీడియో ఉంటే నా బ్రతుకు నిలబడుతుంది అని ఎన్నో అనుకున్నాను, కానీ నా బ్రతుకు ఇంతే అని ఇప్పుడు తెలిసింది సార్. అయినా నా బతుకు ఇంతే అని ఈ విధంగా శౌర్యతో ఏడుస్తూ ఉంటుంది. ఇక శౌర్య జరిగిందంతా చెప్పేస్తాడు రామలక్ష్మికి. ఏంటి సార్, మీ తమ్ముడు కోసం నా బ్రతుకు ఇలా చేస్తున్నారు, మీకు ఏమనిపిస్తలేదా సార్ అని ఈ విధంగా రామ శౌర్యతో చెప్తూ ఉంది. ఇక్కడ మాత్రం టైం అయిపోతూ ఉంటుంది. ఏమైంది అద్యమ్మ? రామలక్ష్మి ఆ వీడియో పట్టుకొస్తుందని పంపిస్తే ఇంకా వస్తలేదు, ఇప్పుడు టైం కూడా అయిపోతుంది కదా, ఆ వీడియో తెస్తే శౌర్యను రామలక్ష్మిని పెళ్లి చేస్తా అని ఒప్పుకున్నారు కదా, ఇప్పుడు రామలక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటుంటారు. ఇక రఘురామ్ కూడా ఇచ్చిన టైం కూడా అయిపోతుంది. ఏమైంది ఇంకా ఆద్య వస్తలేదు అని ఈ విధంగా అనగానే ఆద్య ఆగండి పెద్దనాన్న, రామలక్ష్మి సాక్ష్యాలు పట్టుకొని వస్తుంది అని విధంగా ఆద్య అంటుంది. రామలక్ష్మి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా మీరు ఆ వీడియో తెస్తారని ఎంతో ఎదురు చూసుకుంటూ ఉన్నాను సార్, కానీ ఇప్పుడు నేను డిలీట్ చేశానని ఎట్లా చెప్తున్నారు సార్? మీరు తెస్తారని ఎంతో ఎదురు చూస్తుంటే ఇలా చేశారా సార్? మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకుంటే ఆ నమ్మకం వమ్ము చేస్తున్నారు సార్, మీకు ఇలా చేస్తా అంటే కూడా ఏం అనిపించలేదా సార్ అనే విధంగా రామలక్ష్మి శౌర్యతో చెప్తూ ఉంటుంటుంది. ఎవరి తలరాత మీద ఎవరి మీద రాసిందో చెప్పలేము కదా సార్, అయినా మీరే కావాలని ఇంత చేస్తుంటే మీరు ఇలా చేస్తున్నారు. ఎలాగెలాగైనా ఆ ప్రశాంత్ బండారం బయట పెట్టాలని నేను చూస్తూ ఉంటుంటే మీరు ఇలా చేస్తారు. అయినా నా మీద ప్రేమ లేదు సార్, ప్రేమ లేదని ఇప్పుడే తెలిసిపోయింది సార్ అని ఈ విధంగా రామలక్ష్మి అంటుంది. అది కాదు రామలక్ష్మి అని శౌర్య ఈ విధంగా అనగానే రామలక్ష్మి సార్ మాట్లాడకండి సార్, మాట్లాడంతే వినంత ఓపిక కూడా లేదు సార్, ఇక చావే శరణ్యం అని ఈ విధంగా రామలక్ష్మి అనగానే శౌర్య అలా మాట్లాడకు రామలక్ష్మి అని ఈ విధంగా అంటుంది. ఎలా ఎలా మాట్లాడమంటారు సార్, ఎలా మాట్లాడమంటారు అని ఈ విధంగా అంటుంది. మీ తమ్ముడు నా జీవితం సర్వనాశనం చేస్తాడు. ఇప్పుడు వానితోనే నేను ఉండమంటే ఎలా ఉంటాను సార్? ఆ బతుకు బతకడం కంటే చావే మేలు కదా సార్ అని ఈ విధంగా అనగానే శౌర్య ఇంకొకసారి అలా మాట్లాడకు రామలక్ష్మి అని ఈ విధంగా అంటాడు. ఎలా మాట్లాడమంటారు సార్, ఎలా మాట్లాడమంటారు అని ఈ విధంగా శౌర్యతో రామలక్ష్మి అంటుంది. అయినా మా నాన్నకు చెప్పేసే వచ్చాను సార్, ప్రశాంత్ బండారం బయట పెట్టేస్తాను అని చెప్పేసే వచ్చాను సార్. ఇప్పుడు ఏం మొహం పెట్టుకొని వెళ్ళాలి సార్? అయినా ఈ బతుకు బతకడం కంటే చావే మేలు కదా సార్ అని కోనేరులో దునుకుదామని ఉరుకుతూ ఉంటుంది. శౌర్య కూడా రామలక్ష్మి వెనకాల ఉరుకుతూ ఉంటాడు. రామలక్ష్మి మాత్రం కోనేరులో దునుకుతూ ఉంటుంది.